దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మీకా 7:11. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. చూడండి, మీ యొక్క జీవితంలో అనేక విషయాల్లో నష్టపోయి కష్టాలు ఇబ్బందులు పాలే ఆరోగ్యాన్ని, సంతోషాన్ని, నెమ్మదిని కోల్పోయిన స్థితిలో మీరున్నారేమో. జరగవలసిందంతా కూడా జరిగిపోయింది, ఇక నా జీవితం అంతే, ఇక నేనేమీ చేయలేనని ఏదో అలా బ్రతికేస్తున్నారేమో కదా. కానీ ప్రభు మీతోనే మాట్లాడుతున్నారు. ఈ ఉదయకాల సమయమందు మాటలు వింటున్నటువంటి మీరు ఒకసారి దేవుడు సెలవిస్తున్నటువంటి ఈ యొక్క మాటల్ని మీరు ఆలోచించండి. దేవుడిస్తున్నటువంటి వాగ్దానాన్ని నమ్మండి. నీ యొక్క గోడలను మరలా తిరిగి కట్టించే దినము వస్తుంది, నీ యొక్క సరిహద్దులు విశాలపరచబడతాయని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. కనుక ప్రభు వైపు తిరిగి మీరు ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిని బట్టి మరి దేవుని సన్నిధిలో మీ హృదయాన్ని కుమ్మరించి మీ సమస్త భారాన్ని ఆయనకు అప్పగించండి, ప్రార్థించండి. ఆయన వైపు తిరిగి ఎంతగానో విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధిలో ప్రార్థించండి. తప్పకుండా దేవుడు మరలా మిమ్మల్ని లేవనెత్తుతారు. మరలా అంటుకట్టుటకు దేవుడు సమర్థుడని మీరు గుర్తెరిగినట్టయితే మీ యొక్క ఆలోచనలను, మీ యొక్క తలంపులను బట్టి కాదు కానీ దేవుడు తన యొక్క కృపచేత మిమ్మల్ని ఎంతగానో మరలా పైకి లేవనెత్తి గొప్పగా మిమ్మల్ని స్థిరపరుస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. ఆయుష్, ఆరోగ్యం, బలము, శక్తినివ్వండి. నీ యందు గొప్ప విశ్వాస నమ్మకాన్ని, విధేయతను వారికి ఇవ్వండి. ఈ దినమంతా వారికి నీ సన్నిధి తోడుగా ఉంచండి. అయ్యా, నీ బిడ్డలు నీ వాక్యాన్ని ప్రభ నమ్మి నీ వాక్య ప్రకారం నడుచుకునే జీవితాలు వారికి అనుగ్రహించండి. ఈ దినమంతా వారికి సహాయం చేయండి. కీడు శోధనా పని తప్పించండి. దేవా, నీ మాట వినే స్వభావం దయచేయండి. ఇక వ్యతిరేకమైన ఆలోచన తలంపులు వారి నుంచి తీసివేతండి. పరిశుద్ధాత్మ దేవుని యందు నిల్చుండే వారిగా లేవనెత్తండి. అయ్యా, వారిని వారింటి వారిని గొప్పగా పోషించండి. ఈ దినమంతా గొప్పగా నీ సన్నిధి వారికి సహాయముగా తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.